Hi hello, welcome to Sathvika designers. మరికొన్ని కొత్త చీరలతో ఈరోజు మేము ముందుకు వచ్చేసాం. ఇవి light weight semi organza saris అండి. ఇందులో అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి. చాలా light colours and dark borders. మొత్తం శారీ అంతా బుటీ వచ్చింది. చూడడానికి అయితే చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. ఇందులో బ్లౌజ్ వచ్చి జరీ, సేమ్ జరీ టిష్యూస్ ఇచ్చాడు. చిన్ని టిష్యూస్ ఇచ్చాడు బ్లౌజ్ మీద కూడా. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు ఇచ్చాడు. హ్యాండ్స్కి ఇలా సిల్వర్ కలర్ లైన్ ఇచ్చి పైన గోల్డ్ కలర్ బుటీస్ ఇచ్చాడు. పళ్ళు అయితే ఇలా సేమ్ కాంట్రాస్ట్ కలర్తోనే పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చేసాడు. ఇందులోనే second next colour sea green colour. ఈ సీ గ్రీన్ కలర్ కూడా సేమ్. ఇవన్నీ లైట్ ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయండి. అన్నీ చూడడానికి అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్. దానికి డార్క్ కలర్ పర్పుల్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు ఇచ్చాడు. అండ్ సేమ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్ని టిష్యూ, అక్కడక్కడ టిష్యూస్ ఇచ్చాడు. And next light orange colour, చాలా లైట్ షేడ్ అండి. ఇది చూడడానికి చాలా రిచ్ లుక్ కనిపిస్తుంది. అండ్ మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. సేమ్ యాజ్ పళ్ళు కూడా ఇలాగే ఇచ్చాడు. ఇది లైట్ లెమన్ ఎల్లో కలరు, దీనికి లైట్ పర్పుల్ కలర్ ఇచ్చాడు బార్డరు. పళ్ళు ఇంత రిచ్గా ఇచ్చాడు. ఇవన్నీ same light semi organza saris. Saris అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you. Please subscribe.